Hi hello everyone, welcome to our channel Mahidharanam. Today our recipe ఆరు కాకరకాయ ఫ్రై. కావాల్సిన పదార్థాలు: నేను ఒక పావు కేజీ ఆరు కాకరకాయలు తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిరపకాయలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని తాలింపు గింజలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఎర్రగా మగ్గిన తర్వాత ఆరకాకరకాయ ముక్కలు వేసుకొని పసుపు, ఉప్పు వేసుకొని మగ్గపెట్టుకోవాలి. పసుపు, ఉప్పు ముక్కలకు పట్టేలాగా కలుపుకోవాలి. ముక్కలు ఎర్రగా అయిన తర్వాత కారం వేసుకొని కలుపుకోవాలి. కారం మగ్గేలోపు ఒక చిన్న ఎల్లిపాయని తీసుకొని దంచుకొని పక్కన పెట్టుకోవాలి. కారం మగ్గిన తర్వాత మనం ముందుగానే దంచి పెట్టుకున్న వెల్లుల్లిపాయ పేస్ట్ని వేసుకోవాలి. వేసుకొని వెల్లిపాయ పచ్చివాసన పోయేదాకా మగ్గించుకోవాలి. ఫైనల్గా ఆరకాకరకాయ ఫ్రై రెడీ అయింది. మా వీడియో కనుక మీకు నచ్చితే like, share and subscribe my channel. Thank you to all.